వాళ్ళు కూడా అమ్మో 64 అంట, నలుగురు ఎప్పుడైనా వెళ్ళిపోతే ఏమైపోద్దో మన పెట్టుబడులని భయపడతారు. అందువల్ల సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే ఈ ఏడుగురిని కూడా మనం కలుపుకుంటే అప్పుడు 71కి వస్తుంది. సిపిఐతో కలిపితే 72. ఈ మధ్యకాలంలో బండి సంజయ్ ఓ ప్రకటన చేశాడు. ఆయన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి. కేసీఆర్, కేటీఆర్ కుట్ర పన్నుతున్నారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తారంట అనేదో ఒక బాంబు విసిరాడు. అది వాస్తవం కాకపోవచ్చు. అటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా తన తోటి సహచర యూనివర్సిటీ తెలుగుదేశం పార్టీ యూనివర్సిటీ విద్యార్థులను కాంగ్రెస్లో కలుపుకునే ముందు హైకమాండ్ యొక్క అనుమతి కూడా తీసుకుని కలవటం జరుగుతుంది. ఆ విధంగా ఈ మాజీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళతో పాటు మరికొంతమంది ఓడిపోయిన నాయకులు, ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ కంటే ముఖ్యం రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డే కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడైన తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళందరినీ తెచ్చాడు. సీతక్క ఉంది, సీతక్క కూడా ఆమె తెలుగుదేశం యూనివర్సిటీ విద్యార్థిని. ఆమె కాంగ్రెస్ పార్టీకి వెళ్ళినా ఆమెకు ఎనలేని గౌరవం తెలుగుదేశం పార్టీ అంటే. ఆ విధంగా ఈ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలుగుదేశం మాజీలందరూ కూడా ఈ టీఆర్ఎస్ నుంచి పార్టీ మారే వాళ్ళని సాదరంగా ఆహ్వానించి వాళ్ళు టీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ దగ్గరకు వెళ్ళి వారి వారి నియోజకవర్గాలను సుందరంగా తీర్చిదిద్ది అభివృద్ధి పదంలో శబాష్ నంబర్ 1 అనిపించుకోబట్టి ప్రజలు, విజ్ఞులు, మేధావులు, విద్యావేత్తలు, విద్యాధికులు అందరూ మాకు పార్టీ ముఖ్యం కాదు, మా శాసనసభ్యుడు అయితే మారితే మారుండొచ్చుగాక తెలుగుదేశం టీఆర్ఎస్ అయినా మా యొక్క ప్రయోజనాలు కాపాడటంలో, మా నియోజకవర్గ అభివృద్ధిలో చక్కగా ఆదర్శప్రాయంగా నిలిచారని చెప్పి వీళ్ళు పార్టీ మారినా వీళ్ళపై ఎటువంటి చెడు ఉండదు. వేచి చూద్దాం. ఈ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏడుగురు వాళ్ళ బాట ఈ ప్రకాష్ గౌడు, స్వామి గౌడు, పొన్నం ప్రభాకర్ యొక్క కలయికతో మరి ముందుకు కదులుతుందా? రేవంత్ రెడ్డి విదేశీ ప్రయాణంలో ఉన్నాడు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత పార్లమెంటు ఎన్నికల ముందే వీళ్లను పార్టీలో చేర్చుకుంటే చేవెళ్ళ, మల్కాజ్గిరి 2 పార్లమెంట్లపై కొంత కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఉంటుందని రేవంత్ రెడ్డి సహచరులు ఆలోచిస్తున్నట్టుగా ఊహాగానాలు ఉన్నాయి. ఏది ఏమైనా కాంగ్రెస్ గాలి విపరీతంగా వీస్తున్న సమయంలో ఎదురీతకి ఇది ఈ 7 ఎమ్మెల్యేలు విజయం సాధించటం అనేది అభివృద్ధిని చూసి ప్రజలు ఏ విధంగా పట్టం కట్టుతారు అనే దానికి నిదర్శనంగా ఆ నియోజకవర్గాలు, ఆ ఎమ్మెల్యేలు మిగిలారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవలో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.